హలో ఫ్రెండ్స్, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అసలు నెక్స్ట్ మంత్ వెళ్ళాలి, కానీ అటు సైడ్ మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉందని చెప్పి వెళ్తున్నారు. అందుకు మేము కూడా వస్తామన్నాము. పాపతో వెళ్తున్నాం కాబట్టి ట్రైన్ టికెట్స్ చూసుకున్నాము, కానీ అవైలబిలిటీ లేవు. ఇంకైతే బస్ బుక్ చేసుకున్నాము. పాపతో బస్సులో వెళ్ళడం ఎలాగో ఏంటో అనుకున్నాం, కానీ బాగానే ఉంది. మిడ్ నైట్ కూడా లేవలేదు, బాగానే పడుకుంది. ఒకసారి మిడ్ నైట్ లెగిసి ఏడుస్తుంది, అందుకు భయపడ్డాము, కానీ లేవలేదు, బాగానే పడుకుంది. అలా లెగిసి ఏడిస్తే పక్కనోళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుందని భయపడ్డాము. ఇంకొక వన్ అవర్లో దిగుతామనగా లెగిచి ఫుల్గా ఆడుకుంది. కానీ దిగే ఒక టెన్ మినిట్స్ ముందు వామిటింగ్ చేసుకుంది. లాంగ్ జర్నీ కదా, పడలేనట్టుంది బస్సు. డాడీ నన్ను పాపని ఇంటికి తీసుకుని వెళ్ళారు. మా హస్బెండ్ పని ఉందని చెప్పి వెళ్ళారు, టూ డేస్లో వస్తానని. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసి నేనైతే ఫుల్గా పడుకున్నాను. మా పాపనైతే మా అమ్మ చూసుకుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఇది ఒక ప్లస్ పాయింట్, పని ఏం చేయక్కర్లేదు, ఫుల్గా రెస్ట్ తీసుకోవచ్చు. మా పాపను కూడా అమ్మే చూసుకుంటుంది. అయితే నెక్స్ట్ డే మా ఊరు పక్కన లక్ష్మీ నరసింహస్వామి తీర్థం చేస్తారు, అందుకు వెళ్ళాము. ఫైవ్ డేస్ తీర్థం చేస్తారు. ఫస్ట్ డే అయితే ఫుల్ రష్గా ఉంటుంది, ఎందుకంటే రథం లాగుతారు, గుళ్ళోకి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది జనాలు వస్తారు. ఫస్ట్ డే అయితే రథం పైన అట్టుపళ్ళు వేస్తారన్నాను కదా, మేమైతే చిన్నప్పుడు కంపల్సరీగా ఫస్ట్ డే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి వెళ్ళడానికి కుదరడం లేదు. అయితే అనుకోకుండా ఇంటికి వచ్చాం కాబట్టి తీర్థం కూడా జరుగుతుందని దర్శనం చేసుకోవడానికి గుడికైతే వెళ్ళాము. పైకైతే వెళ్ళలేదు, కిందే దర్శనం చేసుకున్నాము. పాపతో కొండపైకి వెళ్ళాలంటే కొంచెం కష్టం, మెట్లు కూడా చిన్నగా ఉంటాయి. అందులోనూ ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ మెట్లు ఉంటాయి. అందుకు ఇంక పాపను తీసుకుని వెళ్ళాలని ఇప్పుడు వెళ్ళలేదు, నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలి. ఇంకా కింద దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చాక షాపింగ్ చేస్తున్నాము. ఇక్కడైతే చాలా షాపులు ఉంటాయి, కొనుక్కోవాలే కానీ చాలా వస్తువులు ఉంటాయి. ఒక్కొక్క షాపు దగ్గర చూసుకుంటా చాలా వస్తువులు అయితే కొనుక్కున్నాము. ఇంకా పిల్లల కోసం అయితే అమ్మ ఈ బొమ్మలు తీసుకుంటుంది. దేవుడి ఫోటోలు, ఇంకా ఇంట్లో కావలసిన వస్తువులు, పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు, ఇలా చాలానే తీసుకుంది. డెకరేషన్ చేసుకునే ఐటమ్స్ ఇంకా ఈ విధంగా చాలా ఉంటాయి. ఇంకా తీర్థంలో ఫోర్త్ ఫిఫ్త్ డే అయితే రేట్లు కూడా తక్కువగానే ఉంటాయి, ఎందుకంటే తీర్థం అయిపోతుంది కాబట్టి. ఇలాంటి బొమ్మలన్నీ మా ఇంట్లో చాలానే ఉన్నాయి. ప్రతి ఇయరు అమ్మ ఏదో ఒకటి తీసుకుంటా ఉండేది. తీర్థం అంటే చిన్నప్పటి నుంచి మేము కంపల్సరిగా కొనుక్కునేది జీడులు. ఇవి అయితే చాలా బాగుంటాయి. ఆ రోజే చేసిన జీడులు అయితే అసలు మనం తినలేము, అంత గట్టిగా ఉంటాయి, పళ్ళు కూడా ఊడిపోతాయి అనిపిస్తుంది. ఇంకా సెకండ్ డేకి కొంచెం మెత్తగా అయిపోతాయి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేనైతే ఎప్పటి నుంచో జంతికల గొట్టం ఒకటి, బూందీ వేసుకునే గరిటె ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఇంక ఇవి కనిపించాయి. ఓ బూందీ గరిటె ఒకటి, జంతికలు వేసుకునే గొట్టం ఒకటి తీసుకున్నాను.
చెప్పాను కదా తీర్థానికి లాస్ట్ డే వెళ్తే తక్కువ కాస్ట్కే వస్తాయని. నాకైతే ఆ రెండు వస్తువులు అలాగే తక్కువ కాస్ట్కే వచ్చాయి. ఒక షాప్లో ఎక్కువ చెప్పారు, వద్దని చెప్పి నెక్స్ట్ షాప్కి వెళ్ళాము, చాలా తక్కువకి వచ్చాయి. ఎండకి జ్యూస్ కన్నా సోడాయే బెటర్ అనిపించింది, అందుకు సోడా తీసుకున్నాము. షాపింగ్ చేసేటప్పుడు ఎండ తెలియలేదు, కానీ షాపింగ్ అయిపోయాక తెలిసింది ఎంత ఎండ ఉందని. మేమైతే ఇంటికి వచ్చేసి లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి నామం ఒకటి డ్రా చేస్తున్నాము. ఎందుకంటే రేపు మా ఇంట్లో విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం, పసుపు దంచడం ఫంక్షన్ ఉంది. నేనైతే అందుకు వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పటికప్పుడు అనుకుని, ముందు అనుకోలేదు డెకరేషన్ చేసుకుందామని, ఇంకా అప్పటికప్పుడు అనుకుని సింపుల్గా డెకరేషన్ చేద్దాం అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి నామం గీసుకోవడానికి ఈ విధంగా ఉండే ఒక పెద్ద అట్టను తీసుకుని దానిపైన డ్రా చేసుకున్నాము. ముందే అనుకుని ఉంటే కొంచెం మంచిగా చేసుకునే వాళ్ళమేమో, ఇప్పుడైతే సింపుల్గానే చేసుకుంటున్నాము. వెంకటేశ్వర స్వామి నామం నీట్గా డ్రా చేసుకుని కట్ చేసుకున్నాము. దానిపైన ఫ్లవర్స్ అంటిద్దామని చెప్పి పసుపు దంచే ఫంక్షన్ బయటే చేసుకుంటున్నాము. అందుకు బయటే ఒక వైట్ క్లాత్ కట్టుకుని దానికి ఫ్లవర్స్ని డెకరేట్ చేసుకుంటున్నాము. ఫ్లవర్స్ అయితే నా మ్యారేజ్కి తెచ్చారు, ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి ఉంటాయని చెప్పి. ఇప్పుడైతే బయట చేయడం వల్ల ఫ్లవర్స్ పడిపోతున్నాయి, అందుకే సేఫ్టీ పిన్స్ యూస్ చేసి ఫ్లవర్స్ని అయితే పెడుతున్నాము. వెంకటేశ్వర స్వామి నామానికి ఫ్లవర్స్ పెడదాం అనుకున్నాము, కానీ ఫ్లవర్స్ రేపు మార్నింగ్ వస్తాయంట, వచ్చేటప్పటికి టైం అయిపోతుందని చెప్పి ఇంకా మేమే కలర్స్ వేసేస్తున్నాము. ఇంకా కలర్ వేసేసాక పక్కన పెట్టేసాము. పూర్తిగా ఆరిపోయిన తర్వాత డెకరేషన్లో యూస్ చేసుకుందామని చెప్పి ఇంకా నా మ్యారేజ్కి తెచ్చిన ఈ ఫ్లవర్ బొకేస్ ఉన్నాయి, ఇవి కూడా డెకరేషన్లో యూస్ చేసేస్తున్నాము.
డెకరేషన్ అయితే ఇలా చేయాలి అని ఏమీ అనుకోలేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి డెకరేషన్ అయితే చేసేస్తున్నాము. పెట్టాలి అది పెట్టాలి అని ఏమీ లేదండి. అక్కడ ఏది తక్కువగా అనిపిస్తే ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేస్తున్నాము.
ఈ విధంగా అయితే డెకరేషన్ చేసుకున్నాము. ఇంకా వెంకటేశ్వర స్వామి నామానికి కలర్ వేసాం కదా, అది కూడా ఆరిపోయింది. ఇప్పుడు అది కూడా డెకరేషన్ చేసేస్తున్నాము. Two in one tape use చేసి ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి నామం పెడుతున్నాను.
ఇంకా వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి నామం పెట్టేశాక అటు ఇటు కొంచెం వెలుతుగా అనిపించింది. ఇంకా మా డాడీ పొలానికి వెళ్ళారు, వచ్చేటప్పుడు కొబ్బరాకుల్ని తీసుకుని రమ్మన్నాము. ఎందుకంటే కొబ్బరాకులతో సింపుల్గా ఏదన్నా ఫ్లవర్స్లా చేసి పెడదామని చెప్పి తీసుకుని రమ్మన్నాము. మా డాడీ వచ్చేసరికి లేట్ అయ్యింది. ఇంకా నైట్ అయితే మళ్ళీ కొబ్బరాకులతో డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. డెకరేషన్ ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ చేసాము. కంప్లీట్ అయ్యేటప్పటికి నైట్ టెన్ అయ్యింది. మధ్యలో పాపకి స్నాక్స్ తినిపించడము, నైట్ డిన్నర్ తినిపించడము, ఏడుస్తే ఎత్తుకుని తిప్పడం ఇలా సరిపోయింది. లేదంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోయేదేమో. అందులోనూ మేము ముందే అనుకుని ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోయేది. ఇంకా ఇంట్లో ఉన్న వస్తువుల్ని వెతుక్కుని తెచ్చుకుని ఇవన్నీ చేయడం కొంచెం కష్టంగా అనిపించింది.
ఇంకా సింపుల్గా అయిపోతుందని చెప్పి కొబ్బరాకులతో రింగ్స్లా చేసేస్తున్నాము. ఇక్కడ ఒక గాజునైతే రింగ్లా పెట్టుకుంటున్నాము, అన్నీ ఒక ఈక్వల్ సైజులో వస్తాయని చెప్పి. ఈ విధంగా రింగ్లా చేసేసుకుని సేఫ్టీ పిన్ యూజ్ చేసి క్లాత్కి అయితే పెట్టేశాము. ఇంకా మామిడాకులతో కూడా డెకరేషన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అంత టైం లేదు. ఇప్పుడైతే నైట్ టెన్ అయ్యింది. ఇప్పుడు త్వరగా పడుకొని రేపు ఎర్లీ మార్నింగే లేవాలి. మేము చేసుకున్న Simple Decoration మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే నెక్స్ట్ డే ఇంక ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి పసుపు దంచడం కాబట్టి రోలుకైతే పసుపుని రాసేసుకున్నాము. ఇంకా పసుపు మొత్తం అంతా రాసేసాక ఇప్పుడైతే ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా రోలుకి తిరగలికి పసుపుని అయితే రాసేసుకుంటున్నాము. ఇంకా రోలుకి తిరగలికి పసుపు రాసేసాక బియ్యం పిండితో ముగ్గులు వేసుకుని దానిపైనేమో కలర్స్ కింద కుంకుమని వేస్తున్నాము. ఇంకా రుబ్బురోలు రోల్ని అయితే ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే కరెక్ట్గా రావడానికి పసుపుతో డ్రా చేసుకుంటున్నాము. అదే బియ్యం పిండితో కానీ లేదంటే కుంకుమతో కానీ డ్రా చేసుకుంటే అది సరిగ్గా రాకపోతే చెరిపితే మళ్ళీ సరిగ్గా ఉండదని చెప్పి ఈ విధంగా పసుపుతో డ్రా చేసుకుని దానిపైన బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాము. రోల్కి తిరగలికి అయితే పసుపు కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకున్నాము. ఇంకా మామిడాకుల్ని అయితే ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నాము. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే మిగిలినవి ఇవి కూడా తిరగలకైతే పెట్టేస్తున్నాము. ఇంకా రోలు తిరగలి ఈ ఫ్లవర్స్తో డెకరేషన్ అన్నది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కింద అయితే గ్రీన్ క్లాత్ వేసి దానిపైన రోలు తిరగలి ఈ విధంగా పెట్టుకుని డెకరేషన్ చేసుకున్నాము. ఫైనల్గా మా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే విఘ్నేశ్వరుడి బియ్యం కట్టాక పసుపునైతే దంచుతారు. ఫస్ట్ విఘ్నేశ్వరుడి బియ్యం కాబట్టి దానికి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నారు. కరెక్ట్గా మొత్తం టైంకి విఘ్నేశ్వరుడి బియ్యం కట్టాలి. పసుపు దంచిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడానికి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. విఘ్నేశ్వరుడి బియ్యం కట్టాక తర్వాత పసుపు దంచడం కాబట్టి ఒక ప్లేట్లో ఈ విధంగా పసుపు కొమ్ములు అండ్ శనగలు వేసుకున్నారు. రోల్లో వేసి శనగల్ని తిప్పాలి. ఇంకా పసుపు దంచుతాం కదా, ఇప్పుడు ఆ రోకలికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకుని ఈ విధంగా పసుపు కొమ్మునైతే కట్టేస్తున్నారు. ఇంకా మొత్తం టైంకి అయితే ఫస్ట్ వినాయకుడు పూజ చేసేసి ఈ వైట్ క్లాత్లో బియ్యం వేసి మూట కింద కట్టేసి దేవుడి గదిలో పెట్టుకోవాలి. ఆ బియ్యం ఏం చేస్తారంటే పెళ్ళి అయిపోయాక వన్ మంత్ లోపల కుడుములు చేసుకోవాలంట. ఇంకా టైం అయిపోయింది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ డాడీ అయితే బియ్యం వేసి మూటను అయితే కట్టేస్తున్నారు. అప్పుడు దాకా ఖాళీగా అనిపిస్తుంది, ఇంకా ఆ టైం వచ్చేటప్పటికి కంగారు అనిపిస్తుంది.
ఇంకా అమ్మ డాడీ అయితే బియ్యం మూట కట్టేస్తున్నారు. ఇంకా ఇది దేవుడి గదిలో పెట్టేసుకుని ఇప్పుడైతే పసుపునైతే దంచేస్తున్నారు. ఈ విధంగా విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం, పసుపు దంచడం అయ్యాక మనం పెళ్లి పనులు అనేవి స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే పసుపు దంచడం అమ్మ అత్త కలిసి పసుపునైతే దంచేశారు. తర్వాత అయితే తిరగల్లో శనగలు వేసి ఒకసారి అయితే తిప్పేశారు. అది స్ట్రక్ అయిపోయినట్టుంది, తిరగట్లేదు సరిగ్గా, తర్వాత తెలిసింది. వచ్చిన వాళ్ళందరికీ పసుపును దంచాక తాంబూలం అయితే ఇచ్చేస్తాము. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈ విధంగా చేసుకున్నాము. లడ్డు, పులిహార, మామిడికాయ పప్పు, బంగాళదుంప కర్రీ, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, రైసు, రసం, ఇంకా పెరుగు, ఇంకా అరటిపళ్ళు ఇవన్నీ కామనే. సింపుల్గా ఈరోజు పసుపు దంచడం, విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం అనేది చాలా బాగా జరిగింది. ఇంకా నెక్స్ట్ డే మేమైతే వెళ్ళిపోతున్నాము ఇంటికి. మళ్ళీ నెక్స్ట్ మంత్ పెళ్ళి ఉంది కాబట్టి అప్పుడు వస్తాము. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ రావాలి. ఇంటి దగ్గర ఉంటే పాప అసలు కుదురు ఉండదని చెప్పి ఇంకైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.